హలో ఫ్రెండ్స్, హాయ్. నేనైతే వెరైటీ స్టైల్లో అయితే బెండకాయ కర్రీ చేస్తున్నాను. ఇప్పుడే మంచిగా దాని మీద ఇది జిగురు జిగురు అనేది బాగా వేయించుకున్నాను. ఇలా ఉండాలి బెండకాయలు. చాలామందికి బెండకాయ చేసే విధానం రాదు, కానీ నాకు అంటే వస్తుంది, నాకన్నా మంచిగా వస్తుంది. కానీ నేనైతే నా స్టైల్లో బెండకాయ కర్రీ ఎలా చేస్తానో మీకైతే చూపిస్తున్నాను, చూడండి. ఆల్రెడీ నేను ఫస్ట్ వేయించుకున్న బెండకాయలు, ఇంకొకటి పచ్చిమిరపకాయలు ఇలా పేస్ట్ పెట్టుకోవాలి మిక్సీలో. ఇంకా టమాటాలు కూడా కావాలి. బెండకాయ బెండకాయ కర్రీ చేస్తున్నాం కదా, కొంచెము టేస్టీగా కూడా ఉండాలి. ఎందుకంటే చాలా మంది చేస్తే జిగురు జిగురుగా ఉంటుంది కదా, అలా జిగురు ఉండొద్దని నేనైతే బెండకాయ కర్రీ చేస్తున్నాను. బెండకాయ కర్రీకి ఆయిల్ అనేది ఎక్కువ కావాలి. కింద డబ్బాలకి వెళ్ళి తీసుకోవాలి ఆయిల్. కొంచెం ఆయిల్ ఎక్కువ కావాలి బెండకాయ కర్రీ కదా. అంటే కొంచెము కర్రీ లాగా కూడా ఉండకుండా కొంచెం బెండకాయ లాగా ఉంటే చాలా టేస్టీ అనేది ఉంటుందని నా అభిప్రాయము. అందుకని నేనైతే బెండకాయలకైతే ఆనియన్ ఒకటే వేసుకుంటున్నాను. ఎక్కువ వేసుకుంటే బాగుండదని చిన్నగా వేసుకుంటున్నాను. ఓన్లీ ఒకటే ఆనియన్ వేసుకుంటున్నా. తర్వాతకి పచ్చిమిరపకాయల పేస్టింగ్ వేసుకుంటున్నాను. చూడండి కనిపిస్తుందా? కొంతమందికి నచ్చదు, కానీ ఒకసారి నేను చేసిన టైప్లో ఒకసారి టేస్ట్ చేసి చూడండి, బాగుంటుంది. ఆయిలు బెండకాయలు ఇందులో ఫ్రై కావాలి కదా, ఫ్రై లాగా కూడా ఉండద్దు, కొంచెం కర్రీ చేస్తున్నాం కాబట్టి మన స్టైల్లో చేద్దామని నాది. ఇలా మనం వేయించి పెట్టుకున్న బెండకాయలు ఉన్నాయి కదా, అప్పుడే మనం పసుపు వేసుకోవద్దు. పసుపు పసుపు కానీ అల్లం కానీ అప్పుడే వేసుకోవద్దు. ఇది కొద్దిసేపు అక్కడిక్కడ. ఇప్పుడు జిగుడు అనేది అస్సలు రాదు, మీరు గమనించి చూడండి. చాలామంది కర్రీ వండితే జిగురు అనేది వస్తుంది. ఇప్పుడు చూసారా, వచ్చిందా, కనబడుతుందా? బెండకాయలు బెండకాయలాగానే ఉంది, జిగురు అనేది అస్సలు రాదు.
ఇందులోకి మనము పచ్చిమిరపకాయలు పేస్టింగ్ వేస్తేనే బాగుంటుంది, ఎలా పడితే అలా వెయ్యొద్దు కదా. అది పేస్టింగ్ వేయాలి. ఆనియన్స్ అయితే కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంకొకటి, బెండకాయలు చిన్నగా కట్ చేసినాం అనుకో మొత్తం బెండకాయలన్నీ నుజ్జు నుజ్జు అవుతాయి. అందుకని మీడియం సైజులో కట్ చేసుకోవాలి. మీడియం సైజులో కట్ చేసుకున్నాం అనుకో మనకి టేస్ట్ ఆ ఫుడ్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు చూసారా, ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకోవాలి. పసుపు వేసుకోవద్దు, ఫస్ట్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. కొంచెం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వేసుకోవాలి. నేనైతే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకుంటున్నాను. ఇంకా అవన్నీ అల్లిమెల్లిగడ్డ ఉంది కానీ ఇంకా ఒలచలేను, టైం పడుతుంది. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా రోకల్లో దంచి పెట్టేసుకుంటున్నాను. ఎందుకేమో అలా చేస్తేనేమో నా కూరకి టేస్ట్ అనేది బాగా వస్తుందని అనిపిస్తుంది. చూసారా ఎలా ఉంది? జిగురు అనేది కొంచెమైనా కనబడుతుందా నా కర్రీలో? ఇందులోకి కానీ మన పెసరపప్పు ఉంటాయి చూడు, పెసరపప్పు నానబెట్టిన పెసరపప్పు ఉంటే కూడా వా సూపర్ ఉంటుంది. కానీ పెసరపప్పు లేదు మా ఇంట్లో, అందుకని బెండకాయ పెసరపప్పు కూడా చేస్తాను ఒక్కసారి. బెండకాయ పులుసు కూడా బాగుంటుంది, అదే చేద్దాం అనుకున్నా కానీ బెండకాయకి కావాల్సిన పులుసుల ఐటమ్స్ లేవని వేయలేదు. చూడండి ఎలా అవుతుందో బెండకాయ కర్రీ, నా స్టైల్లో ఎలా చేస్తున్నాను. మరీ మీ ఇళ్ళల్లో అంత స్పైసీగా ఉండేటట్టు వండ వండలేను అనుకోండి. మనము కింద మాడనీయకుండా చూసుకోవాలి. ఏదైనా కానీ కింద మాడిందనుకో ఆ టేస్ట్ అనేది సగం పోతుంది. ఎప్పుడు ఇలా వెడల్పు బాండీలు ఎందుకు చేస్తానంటే అన్నీ అన్నీ మంచిగా ఫ్రీగా కలుస్తాయి కదా, అందుకని నేను ఈ ఈ బాండీలో చేస్తాను. ఇప్పుడు ఉప్పు వేసుకుంటాను, తగినంత వేసుకోవాలి. నేనైతే ఇక ఒకటేసారి వేస్తాను, ఊకుకే వెయ్యను. కలుపుకోవాలి బాగా, ఉప్పు మసాలా మొత్తం పట్టేటట్టు. చూడండి బెండకాయ ఎంత పొడి పొడిగా ఉందో చూసారా? ఏదైనా కానీ మనం చేస్తేనే వస్తుంది, ఏదైనా కానీ రాదని కూర్చుంటే ఏది రాదు.
ఎప్పుడైనా నాలాగా బెండకాయలు ఫ్రై చేసి చేస్తే సూపర్గా అనిపిస్తుంది. ఇప్పుడు నేను కొంచెం మీడియం సైజులో కట్ చేసుకున్న టమాటాలు వేసేసుకుంటాను. టమాటాలు వేసుకున్నప్పుడు ఇప్పుడు వస్తుంది చూడండి, ఎందుకంటే మళ్ళీ తర్వాతకి టమాటాలు అంతా అయిపోయిన తర్వాతకి టేస్ట్ అనేది మళ్ళీ తర్వాతకు వస్తుంది. మీకు చూపిస్తాను, నేను అన్నీ చూపిస్తాను చూడండి. టమాటాలు వేసుకుంటే కూడా నా దాంట్లో మాత్రము, అంటే నా కర్రీలో మాత్రము జిగురు అనేది వస్తలేదు. నా దాంట్లో అంటున్నా, సారీ సారీ బై మిస్టేక్, జిగురు అనేది వస్తలేదు చూడండి. నా కర్రీ అంటే నా కర్రీ అన్నట్టు, అంటే నేను చేస్తున్నా కదా అందుకని నా కర్రీ. చూడండి జిగురు అనేది వస్తుందా నా కర్రీలో? ఎంత వెజిటేబుల్స్ ఎంత ఫ్రీగా ఉన్నాయో. ఏదైనా కానీ మనం చేసే విధానం బట్టి ఉంటుంది. నేను టమాటాలు ఎందుకు ఈ బిగ్ సైజులో కట్ చేసుకున్నానంటే ఇందులోకి ఈ సైజులో ఉంటేనే టమాటాలు అనేటివి టేస్టీగా చాలా స్పైసీగా వస్తాయి. చూడండి కర్రీ ఎలా ఉడుకుతుందో. న్యాచురల్ కర్రీ న్యాచురల్గా చేస్తా. మా ఇంట్లో కట్టె కట్టెల పొయ్యి ఉంటే ఇంకా బాగుండేది, కానీ కట్టెల పొయ్యి లేదు. కానీ నాకు మంచిగా కట్టెల పొయ్యి మీద వండుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది తెలుసా. ఏ వంటకమైనా కానీ మనం కట్టెల పొయ్యి మీద వండుకోను, కానీ రిస్క్ అనేది ఉంటుంది. కానీ తింటుంటే ఎంత అమృతంగా ఉంటుంది తెలుసా కట్టెల పొయ్యి మీద వండుకొని తింటే. రిస్కే ఉంటుంది కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఏ కర్రీ చేసినా కానీ అద్భుతం లాగా ఉంటుంది. నా నవ్వి ఇలా బెండకాయ కర్రీ ఉంది కానీ చపాతీలు చేయను. అయినా చపాతీలు ఏం చెయ్యను కానీ మా పిల్లలకి బెండకాయ కర్రీ అంటే చాలా ఇష్టము. నిజంగా వాళ్ళు ఇష్టంగా తింటారు. నా స్టైల్ అయితే ఇలా చేస్తున్నాను బెండకాయ కర్రీ. చూశారు కదా ఫ్రెండ్, నా స్టైల్లో అయితే బెండకాయ కర్రీ నేను ఇలా చేశాను. ప్లీజ్ మీకు నచ్చి నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కను పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టకుండా మాత్రం మిస్ కాకండి. ఈ వంటలో ఏదైనా రెసిపీ తక్కువైందంటే నాకు ఇన్బాక్స్లో మెసేజ్ చేయండి. ఫుల్ ఇప్పుడైతే ఈ వీడియో ఇది కుక్ గానికే చాలా టైం పడుతుంది కదా, మొత్తం అయినాక నేను షార్ట్ వీడియోలో పెడతాను, దయచేసి చూడండి. అప్పుడు మాకు కూడా కొంచెం సపోర్టింగ్ ఇస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. మాకు కొంచెం సపోర్ట్ చేయండి.
ప్లీజ్ బెండకాయ కర్రీలో ఏమన్నా తక్కువ పడ్డది, లేదు ఇలా చెయ్యొద్దు అలా చెయ్యొద్దు ఏమన్నా ఉంటే మెసేజ్ ఇవ్వండి. అందరినీ వెరీ వెరీ రిక్వెస్ట్గా అడుగుతున్నాను. మొత్తానికైతే బెండకాయ చూడండి అవుతుంది అవుతుంది చూడండి. బెండకాయ కర్రీని మనం బాగా అక్కడిక్కడ బాగా కలుపుకోవాలి. టమాటాలు అనేది టమాటాలు అనే గుజ్జులకే, అదే గుజ్జు ఉంది కదా టమాటా గుజ్జు, అందులోకి వెళ్ళి వాటర్ అనేటివి వచ్చేస్తున్నాయి కదా, అందుకని భలే ఉంటుంది తెలుసా. ఉప్పు వేసుకున్నాం కాబట్టి తొందరగా కుకింగ్ అయితే అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు నా ఛానల్ చూస్తున్నట్టయితే, ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ షేర్ పక్కా చేయాలి. పక్కన బెల్ ఐకాన్ కొట్టకుండా మాత్రం మిస్ కావద్దు. అందరినీ వెరీ వెరీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఓకేనా? అందరికీ బాయ్.